గారు కటికపల్లి వారి జత రెడీ ఉండాలా? అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి తీర్థశేషులు అల్లీపై గారి సైదావలి చింతకుంట మాజీ సర్పంచ్ వారి జ్ఞాపకార్థం వారి మనవడైనటువంటి అల్లీపై గారి అబ్దుల్ రెహమాన్ గారు ఎక్కడ ఉన్నా కానీ కోర్టు లోపలికి విచ్చేసి మీ చేతుల మీదుగా ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అన్నా ఇది అట్ట బ్యాగ్ లేదు స్వామిది.
రెహమాన్ గారు,
పెట్టు, సైడ్ పడితే సైడ్ పెట్టు.
ఈ యొక్క జతను మీ యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అదే ఆ స్వామిది అట్ట. భాష ఒంగోలు బుల్స్. ఏం బా భాష ఏడా మంచిగా షార్ట్ అంటే కొట్టు. ఏంది వీడియోనా? తీసుకో, నీకు అడ్డమా? యా ఉందా? ఆల్రెడీ.
లైవ్లో ఇప్పుడు అంతా సెల్లులో ఉంటుంది.
ఏం పేరు? ఏ పేరు?
సుబ్బరాయుడు పాటడు నేను బైనపల్లి సుబ్బరాయుడు మైదుకూరు, బైనపల్లి సుబ్బరాయుడు మైదుకూరు,
ఏ ఊరు? బైనపల్లి సుబ్బరాయుడు గారు, మైదుకూరు. ఎంగిశెట్టి శ్రీనివాసులు గారు సీనియర్ పశు పోషకులు, సీనియర్ సారథులు. ఈయన లక్ష్మయ్య, ఈయన పశు పోషకులేనా?
లక్ష్మయ్య లక్ష్మయ్య మైదుకూరు. పసుపు పసుపు కూడా
రెడీ. సరే, మీ సార్ బ్రహ్మాండంగా ఉన్నాడు.
బాగుంటుంది. నా పని మొఖం
ఎవరైనా మీరు రావాలనుకుంటే ఇక్కడే మైకు దగ్గర రోడ్డు పక్కన డబ్బులు ఉన్నాయని ప్రతి ఒక్కరు బయలుదేరాలండి.
భద్రాడిని కూడా అడిగిన అన్నీ బాగుంటుందా గోపాల్ బాగుంటుంది నువ్వు ఇవాళకి వచ్చినావు రెడీగా.
ఏంది నా ఏంది పరిగెత్తారా స్వామి? అదే
రావాలి మీరు, మీరే మా అండ అన్ని బండ బలం.
అబ్దుల్ రెహమాన్ గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి అబ్దుల్ రెహమాన్ గారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా
మీ మీరే మా బలం అంటున్నాడు. ఉమ్.
ఈయన ఎన్నిసార్లు పిలుస్తున్నాడు, మీరు మెలకులు ఉంటే ముందుకు రాని
ఆహ్వానిస్తున్నామండి.
బా ఉమ్.
వాళ్ళు అందరూ పది మంది ఉంటే
బలం బాగుంటుంది. ఉమ్.
అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి అబ్దుల్ రెహమాన్ గారి చేతుల మీదుగా రేపు కొనవిస్తూ కొనవిస్తూని ఒకసారి గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చెప్పండి. అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి అబ్దుల్ రెహమాన్ గారికి ప్రత్యేక తెలియజేస్తున్నామండి.
బయట బయట
హలో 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 hello
వద్దు వద్దులేనా, వద్దు వద్దులే, ఏమొద్దులే, వద్దు, వద్దు, వద్దు.
hello hello Kolatala Malleswara Swamy ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా.
ఉమ్.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయినా ఉన్నాయిలే. ఆ?
వారు బయలుదేరి రావాలండి. డ్రాలో నాలుగవ నెంబర్ వారు పాతకొండ తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరి రావాలా.
పదహారు పటేలు జరుగుతుంది నా పై పందెం.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఎంఎస్కేఆర్ బుల్స్ హాయ్ అన్న. వచ్చావా యాప్? ఎనిమిది ఎనిమిదో కాడి నా కానీ అన్న నెంబర్ లేదా ఉంచింది నా కాడ అందిలే.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలని పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆలస్యం చేయకూడదు. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కీర్తి శేషులు కొత్త కొత్త పక్కీరు వాళ్ళ లాలు సాబ్ కుమారులు కొత్త పక్కీరు వాళ్ళ షరీఫ్ గారు మహబూబ్ బాషా గారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు కొత్త పక్కీరు వాళ్ళ మహబూబ్ అలీ కుమారుడు చాంద్ బాషా గారు చాందు గారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు గోగట వీరారెడ్డి గారు, చింతకుంట సర్పంచ్ వారు.
ఉదయ్ బుల్స్ హాయ్ అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి జత.
నాలుగో బహుమతి పదివేల రూపాయలు పర్లపాటి కజీర్ కుమార్ నూరుబాషా గారు సుబహాన్ గారు. ఐదో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు కందుకూరి అబ్దుల్ ఖాదర్ కుమారుడు చాంద్ బాషా గారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు తప్పట వెంకట శివప్రసాద్ సర్పంచ్ వారు. ఏడో బహుమతి మూడు వేల రూపాయలు డేగాని పెద్ద చెన్నై కుమారుడు కేశవ్ గారు. ఎనిమిదో బహుమతి రెండు వేల రూపాయలు అంగడి సాహెబ్ కుమారుడు అంగడి హనీఫ్ గారు. అదే విధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వారు అల్లీపై గారి అబ్దుల్ రెహమాన్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
గంగయ్య గారు హాయ్ అండి.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథరెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా,
వాళ్ళు అక్కడ కేటగిరి వాళ్ళు పోయారు గోపాల వాళ్ళు. నీ కేటగిరి వాళ్ళ ఊర్లోనే ఉండే ఎద్దులు దాని దాని టీం అంతా వాళ్ళే, గోపాల్ ఒక్కలేడు.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి జత ఏడవ రౌండ్లో. ఆహా, ఆహా.
ఆహా ఆహా కేకా కేకా నలభై వేల రూపాయలు నాలుగు కట్టలు రెడీగా ఉన్నాయి. మరి పోరాటం చాలా షరీఫ్ గారు రెడీగా పెట్టుకున్నారు నాలుగు కట్టలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
శ్రీనివాసులు గారు ఆగండి. రాలే రాలే రాలే. చెల్లు ఆఫ్ చేసి పెట్టినాడు. నేను రాజా వచ్చినాడు రాన్నా అని చెప్తా అంటే చెల్లు పరంద్రం చేస్తే మటన్ పోతాను అబ్బాయి, బ్రహ్మగారు మటన్ పోతాను. మటన్ పోతాను తల్లా సురేంద్ర అన్న ఆయన.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత తొమ్మిదవ రౌండ్ లో.
ఏంటినా ఎవరని బ్యాగులో ఉందినా జిప్పు మధ్యలో జిప్పుది.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి జత రెడీగా ఉండాలి, కాడి కట్టాలి. ఆ తదుపరి ఐదవ జత కూడా రెడీగా ఉండాలండి. నంద్యాల అన్నాథ రెడ్డి గారు కనికపల్లి వారు. నరసింహులు లైన్ వేయాలా, లైన్ టచ్ కావాలి, జాగ్రత్త.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కల్లా సురేంద్రన్న హాయ్ హలో. ఆర్కేపీ ఒంగోలు బుల్స్ అన్న ఏంది నా పదకొండు పెట్టావు? నాగాయపల్లి కంబైన్ పత్తూరు అనుకుంటా, పదకొండు జత అంతేనా అన్న?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి జత సిద్ధంగా ఉన్నారు. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు బయలుదేరావాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
సురేష్ అన్న హాయ్.
ఆహా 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 ఆహా
ఓ ఓరే స్వామి వల్ల మనసులు తగులుతాయి.
కమిటీ వాళ్ళు లైన్ జాగ్రత్త. అక్కడ పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వాటర్ లైన్ జాగ్రత్త. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వాటర్ లైన్ జాగ్రత్త. జాగ్రత్తగా తోలుకోవాలంటే చివరి సమయం వరకు కూడా తెలియాల.
అదే ఒకటిలే ఉన్ని ఉన్నిలే అన్న తర్వాత.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా, ఐదవ జత వారు కూడా బయలుదేరి రావాలండి.
ఎంఎస్కేఆర్ గిత్తలు అన్న హాయ్. నిన్న అతను సోయల్ అన్న, అతని పేరు సోయల్ అంటారు, షేర్ ఖాన్ అంటారు. ఈ ఊరే అతనిది, ఆ అబ్బాయిది. అటు సైడ్ ఉన్నా నీళ్ళు తాగించడానికి అటు సైడ్ నిలబడుకో ఉన్నాడు చూడండి. తుమ్మల నారాయణ రెడ్డి ఫ్రెండ్ అన్న, ఆయన ఆత్మీయుడు సోహెల్ షేర్ ఖాన్.
పదహైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
అవునా, ఇవాళ పొద్దున సంగటిపల్లి గిత్తలు కూడా రాడ్ వేసాడు అన్న అబ్బాయి సోహెల్. మొదటి జతకు రాడ్ వేసాడు.
యాభై సెకండ్లు, నలభై ఐదు సెకండ్లు,
దా అది కథ.
నలభై,
దాసరపల్లి దెబ్బ, దాసరపల్లి దెబ్బ.
ముప్పై, ఇరవై.
అవునన్నా, ఎంఎస్కేఆర్ ఒంగోలు గిత్తలు. ఏ పులి ఏ సలువతారా. తుమ్మల నారాయణ రెడ్డి చింతకుంటలో బ్రాండ్. హీట్ అవుతుంది నా ఇంటికి కాదు ఏనా? ఏది మూడో కాడి, అవి నాలుగోది, అవి ఎనిమిది మనవి మోడెం.
హలో కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా పదహారు రౌండ్లు తిరిగి ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. ఆ జత తొంభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు, అనగా అరవై ఒక్క అడుగు తేడా ఉందండి. రావాలా డాక్టర్ రావాలా? నాలుగో జత లోపల రావాలా? ఏ మల్లాడి తోలు పోవాలన్నా లేదా మీరు?